హాయ్ ఫ్రెండ్స్, MJ technical హబ్కి స్వాగతము. మనము ఇప్పటివరకు మన ఛానల్లో ఫోటోషాప్లో టూల్స్ గురించి చాలా వివరంగా తెలుసుకున్నాం. ఇప్పుడు వచ్చేసి ఇమేజ్లో అడ్జస్ట్మెంట్స్లో color balance అని చెప్పేసి ఉంటుంది. ఇప్పుడు రాబోయే వీడియోస్ అంతా మన కలర్ కరెక్షన్ గురించి ఉంటాయి. కర్వ్స్ కానీ లెవెల్స్ కానీ అలా మనం వివరంగా తెలుసుకుందాం. ఇవాళ మనం color balance గురించి చాలా వివరంగా తెలుసుకుందాం. ఎందుకంటే color balance అనేది చాలా ఇంపార్టెంట్ మనకు ఫోటోషాప్లో. color balance అనేది ఫోటోషాప్తో పాటు మనకు ఫోటోగ్రఫీ వీడియోగ్రఫీలో కూడా ఉంటుంది. ఫోటోగ్రఫీ వీడియోగ్రఫీలో ఎలా ఉంటుంది అంటే కెమెరాలో మనకు కెల్విన్ అని చెప్పేసి ఉంటుంది చూడండి, దాన్నే color balance అంటాము. అదేవిధంగా కెల్విన్ మనం సెట్ చేసుకునేటప్పుడు ఒక్కొక్కసారి హార్ష్ లైటింగ్స్లో కెల్విన్ అనేది ఒక్కొక్కసారి మనకు కలర్స్ అనేది మనకు సాటిస్ఫాక్షన్ ఉండదు. అప్పుడు మనకు కెల్విన్ పక్కన ఒక డైలాగ్ బాక్స్ ఉంటుంది చూడండి, దాంట్లో మనము ఒక చిన్న డాట్ ఉంటుంది, దాన్ని జరుపుకొని మనము ఏ కలర్ దేన్ని కట్ చేస్తుంది అని తెలిసి ఉండాలి. యాక్చువల్గా చాలా బాగా కరెక్షన్ చేసుకోవచ్చు, దాన్నే మనము color balance అని చెప్తాం. ఫోటోషాప్తో పాటు ఫోటో వీడియోగ్రఫీ చేసే వాళ్ళకు కూడా color balance అనేది చాలా ఇంపార్టెంట్. యాక్చువల్గా కలర్స్ గురించి మాట్లాడుకుంటే ఒక్క వీడియో సరిపోదు. ఆర్జీబీ కలర్స్లలో మనకు ఏ కలర్ దేన్ని కట్ చేస్తుంది అనేది మాత్రం తెలిసి ఉండాలి మనకు. ఇవాళ వీడియోలో మనం చాలా డీటెయిల్గా తెలుసుకుందాం ఏ కలర్ దేన్ని కట్ చేస్తుంది అనేది. ఇది తెలుసుకుంటే మీకు ఫోటోగ్రఫీ వీడియోగ్రఫీ కానీ ఫోటోషాప్లో కానీ చాలా బాగా వర్క్ చేసుకోవచ్చు. అదేవిధంగా మన ఫోటోషాప్లో కెమెరా ఫిల్టర్స్లో కానీ లైట్ రూమ్లో కానీ వర్క్ చేయాలంటే కలర్స్ గురించి తెలిసి ఉండాలి మనకు, అంటే అవగాహన ఉండాలి మన కలర్స్ ఏ కలర్ దేన్ని కట్ చేస్తుందని. ఇప్పుడు మనము డెస్క్టాప్ మీదకి వెళ్దాం. ఓకే, ప్రస్తుతానికైతే నేను photoshop 2025 వాడడం జరుగుతుంది. మనకు color balance అనేది ఫోటోషాప్లో ఇమేజ్లోకి వెళ్ళేసి అడ్జస్ట్మెంట్లోకి వెళ్ళేసి ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు color balance అనేది ఉంటుంది. దీన్ని క్లిక్ చేసినట్లయితే ఇలా మనకు color balance అనేది ఓపెన్ అవుతుంది. దీంట్లో ఎన్నైతే ఆప్షన్స్ ఉన్నాయో అవన్నీ అలా డీటెయిల్గా మనం డిస్కస్ చేద్దాం. అంటే ఏ కలర్ దేన్ని కట్ చేస్తుంది, అలాగే టోన్ బ్యాలెన్స్ అంటే ఏంది, ప్రిజర్వ్ లుమినాసిటీ అంటే ఏంది అనేది చాలా వివరంగా తెలుసుకుందాం. color balance యొక్క షార్ట్ కట్ వచ్చేసి మనకు కంట్రోల్ బి ప్రెస్ చేయగానే మనకు color balance రావడం జరుగుతుంది. అదేవిధంగా లేయర్స్ ప్యానల్లోకి వెళ్ళినట్లయితే చూడండి, ఇక్కడ కూడా మనకు అడ్జస్ట్మెంట్ లేయర్లో color balance అని ఉంటుంది. కొద్దిగా ఇది అడ్వాన్స్ అండ్ అడ్వాంటేజ్ ఉంటుంది దీంట్లో మనకు. ముందు ముందు క్లాసులలో చెప్తాను నేను. దీన్ని క్లోజ్ చేసేసి ఈ అడ్జస్ట్మెంట్ లేయర్ని డిలీట్ చేసేస్తున్నా. ఓకేనా. మళ్ళీ నేను కంట్రోల్ బి అని చెప్పేసి color balance అయితే తీసుకోవడం జరిగింది. ఎగ్జాంపుల్ కొన్ని ఇమేజెస్ ఇక్కడ తీసుకోవడం జరిగింది చూడండి. దీన్ని అయితే నేను జూమ్ చేస్తున్నాను చూడండి. ఓకే, ఈ ఇమేజ్లో మనకు రెడ్ కలర్ అనేది కనబడుతుంది. న్యాచురల్ టోన్ ఇక్కడ కనబడట్లేదు, రెడ్ అనేది ఉందన్నట్టు ఇమేజ్లో. రెడ్ని ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు కొన్ని కలర్స్ ఉన్నాయి, cyan, red, magenta, green, yellow, blue. ఇప్పుడు ఏ కలర్ దేన్ని కట్ చేస్తుంది అనేది తెలుసుకుంటే మనము చాలా బాగా ఫోటోషాప్లో వర్క్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఫోటోగ్రఫీలో కూడా మీరు color balance అనేది, వైట్ బ్యాలెన్స్ అని చాలా బాగా చేసుకోవచ్చు. ఓకేనా. ఓకే, ఇప్పుడు చూడండి, ఈ రెడ్ని మనకు సియాన్ కట్ చేస్తుంది చూడండి. ఈ రెడ్కి అపోజిట్ మనకు సియాన్ ఉంది కదా, దీన్ని ఈ స్లైడర్ని కొద్దిగా ఇలా నేను జరుపుతున్నాను చూడండి.
కొద్దిగా జరపడం ద్వారా ఇక్కడ మనకు రెడ్ అనేది కట్ అయిపోయింది చూడండి. ఇది ప్రివ్యూ, ఇగో చూడండి, ఇది ఇలా బిఫోర్, ఇది ఆఫ్టర్. మనం స్లైడర్ జరిపిన తర్వాత రెడ్ అనేది కట్ అయిపోయింది చూడండి. అదేవిధంగా మనం ఎక్కువ స్లైడ్ చేసినాం అనుకోండి, సియాన్ అనేది యాడ్ అవుతుంటుంది. మనకు ఎంత కావాలనో అంత మాత్రం చేసుకోవాలి. చేసుకున్నట్లయితే చూడండి చాలా న్యాచురల్ టోన్ అనేది వచ్చేసింది. ఓకేనా? దీన్ని మనం ఓకే చేస్తున్నాం. ఓకే, నెక్స్ట్ ఇమేజ్. యాక్చువల్గా ఇమేజెస్ మీకు ఎగ్జాంపుల్ చూపెట్టడానికైతే తీసుకోవడం జరిగింది. ఇక్కడ చూడండి ఇంకో ఇమేజ్ ఉంది. ఇక్కడ దీంట్లో ఏముంది, సియాన్ ఉంది చూడండి. ఇక్కడ మొత్తం బ్లూ కలర్ లాగా సియాన్ అనేది చాలా యాడ్ అయి ఉంది. మళ్ళీ మనం కంట్రోల్ బి తీసుకొని సింపుల్గా ఇందాక మనం సియాన్ కలిపినాం కదా, సియాన్కి అపోజిట్ ఏముంది, ఇమేజ్లో సియాన్ అనేది ఉంది. అపోజిట్ మనకు రెడ్ ఉంది కాబట్టి మనం రెడ్ అప్లై చేసినట్లయితే సియాన్ కట్ అవుతుంది చూడండి. యాక్చువల్గా మనకు ఇక్కడ హైలైట్ దగ్గర బ్లూ అనేది ఉంది. ఈ టోన్ బ్యాలెన్స్ చెప్పినప్పుడు బ్లూను కూడా మనం షాడోస్లో పెట్టి ఎలా కట్ చేయాలనేది చెప్తాను. మొత్తానికి ఇప్పుడు మనకు సియాన్ని రెడ్ అనేది కట్ చేస్తుంది చూడండి. ఇది బిఫోర్, ఇది ఆఫ్టర్ అన్నట్టు. ఓకేనా? ఓకే చేసేస్తున్నాను. మళ్ళీ ఇంకో ఇమేజ్ తీసుకుంటున్నాను చూడండి. ఇక్కడ ఈ ఇమేజ్లో జూమ్ చేసినట్లయితే చూడండి దీంట్లో మెజెంటా ఉంది. మళ్ళీ నేను కంట్రోల్ బి, ఇప్పుడు మెజెంటాకి అపోజిట్ ఏముంది, గ్రీన్ కలర్ ఉంది కాబట్టి నేను గ్రీన్ యాడ్ చేస్తున్నాను చూడండి. గ్రీన్ యాడ్ చేసినట్లయితే మెజెంటా కట్ అయిపోయింది చూడండి. చూడండి ఇది బిఫోర్, ఇది ఆఫ్టర్. ఇలా న్యాచురల్ టోన్గా మనం కరెక్షన్ చేసుకోవచ్చు. అదేవిధంగా మీరు కంట్రోల్ బిలో ఏ కలర్ దేన్ని కట్ చేస్తుందో తెలుసుకోవచ్చు. మీరు లెవెల్స్లో కానీ కర్వ్స్లో కానీ కలర్స్ని కట్ చేసుకుంటూ బ్యాలెన్స్ చేసుకుంటూ చాలా బాగా వర్క్ చేసుకోవచ్చు. ఓకేనా? దీన్ని ఓకే చేసేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఈ ఇమేజ్లో మీకు ఏం కనబడుతుంది, జూమ్ చేసినట్లయితే చూడండి ఇక్కడ మనకు గ్రీన్ కలర్ యాడ్ అయి ఉంది. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే గ్రీన్ కలర్ యాడ్ అయిపోయింది కాబట్టి మళ్ళీ నేను కంట్రోల్ బి అని చెప్పేసి color balance తీసుకుంటున్నాను. ఇప్పుడు మనకు గ్రీన్కి అపోజిట్ ఏముంది చూడండి, గ్రీన్కి అపోజిట్ మెజెంటా ఉంది కాబట్టి మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయండి, ఇక్కడ అబ్జర్వ్ చేయండి చూడండి. నేను ఈ స్లైడర్ని మెజెంటా వైపు జరుపుతున్నాను చూడండి. జరిపినట్లయితే మనకు న్యాచురల్ టోన్ అనేది బయటకు వచ్చింది. అలాగే ఈ ముత్యాలలో కూడా మనకు గ్రీన్ కలర్ అనేది స్పష్టంగా కనబడుతుంది. ఓకేనా? ఇలా గ్రీన్ కలర్ని మనకు మెజెంటా కట్ చేస్తుంది చూడండి. ఇది బిఫోర్, ఇది ఆఫ్టర్ అన్నట్టు. అలా మనకు గ్రీన్ కలర్ అనేది మెజెంటా కట్ చేస్తుంది అన్నట్టు. దీన్ని ఓకే చేసేస్తున్నాను. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇంకో ఇమేజ్ తీసుకుంటున్నాను చూడండి. దీంట్లో మీకు ఎల్లో కలర్ కనబడతా ఉంది చూడండి. మళ్ళీ కంట్రోల్ బి తీసుకొని అంటే color balance తీసుకొని సింపుల్గా ఎల్లోకి అపోజిట్ ఏముంది, బ్లూ ఉంది కాబట్టి నేను బ్లూ వైపు స్లైడర్ని ఇలా జరుపుతున్నాను చూడండి. మీరు ఇమేజ్లో అబ్జర్వ్ చేసినట్లయితే ఎల్లో కట్ అవుతుంది చూడండి. ముందు తర్వాత ఎలా మనకు కలర్ కరెక్షన్ అవుతుంది చూడండి. ఇప్పుడు చూడండి హెయిర్స్లో మీరు అబ్జర్వ్ చేసినట్లయితే బ్లూ కలర్ యాడ్ అయింది. నేను ఈ టోన్ బ్యాలెన్స్లో ఎలా కరెక్షన్ చేయాలనేది చెప్తాను. ఓకేనా? దీని ప్రస్తుతానికైతే ఓకే చేసేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి చూడండి ఇంకో ఇమేజ్ ఉంది చూడండి. ఇది బ్లూ కలర్ ఎల్ఈడి లైట్ అనేది పడడం జరిగింది. ఇప్పుడు బ్లూని కట్ చేయాలంటే సింపుల్గా కంట్రోల్ బి చూడండి. బ్లూకి అపోజిట్ ఎల్లో ఉంది కాబట్టి ఈ ఎల్లో స్లైడర్ని ఇలా జరుపుతున్నాను చూడండి.
చూడండి, ఎల్లో అనేది కట్ అయిపోయింది. చూడండి, ఇది బిఫోర్, ఇది ఆఫ్టర్. ఈ color balance ద్వారా మనము ఏ కలర్ దేన్ని కట్ చేస్తుంది అనేది తెలుసుకున్నాము. ఇది తెలుసుకుంటే ఏంటంటే మనము ఫోటోగ్రఫీ, వీడియోగ్రఫీలో కానీ మనము color balance చాలా బాగా చేసుకోవచ్చు. అంటే వైట్ బ్యాలెన్స్, కెల్విన్ పక్కకు ఇలాంటి డైలాగ్ బాక్స్ ఉంటుంది కదా, దాంట్లో కూడా సేమ్ color balance ఇలాగే ఉంటుంది. మళ్ళీ ఒక ఇమేజ్ అయితే తీసుకుందాం చూడండి. దీన్ని కంట్రోల్ జెడ్ చేస్తున్నాను నేను. మళ్ళీ కంట్రోల్ బి తీసుకొని ఇప్పుడు మనము టోన్ బ్యాలెన్స్ గురించి డిస్కస్ చేద్దాం, ఓకేనా? సింపుల్గా ప్రస్తుతానికి మిడ్ టోన్లో పెట్టేసి నేను బ్లూ యాడ్ చేస్తున్నాను చూడండి. బ్లూ యాడ్ చేయడం ద్వారా ఏమైంది, మనకు హెయిర్స్లో బ్లూ అనేది యాడ్ అయిపోయింది, కానీ టోన్ మాత్రం న్యాచురల్గా ఉంది. అప్పుడు మనకు ఇక్కడ టోన్ బ్యాలెన్స్లో షాడోస్ అని ఉంటుంది చూడండి. షాడోస్ని క్లిక్ చేసి ఇక్కడ షాడోస్ ఉంది కదా, షాడోస్లో బ్లూ ఉంది కాబట్టి సింపుల్గా కొద్దిగా నేను స్లైడ్ చేస్తున్నా. అంటే ఇక్కడ షాడోస్ పెట్టేసి కొద్దిగా నేను ఎల్లోని డ్రాగ్ చేస్తుంటే మనకు ఇక్కడ బ్లూ అనేది కట్ అయిపోయింది చూడండి. షాడోస్ అనేది మిడ్ టోన్స్ అనేది ఏంటంటే మనకు మధ్యలో అక్కడ హైలైట్స్ కాకుండా ఇక్కడ షాడోస్ కాకుండా మధ్యాంతరంగా అన్నట్టు. ఇప్పుడు మిడ్ టోన్ అయితే పర్ఫెక్ట్ ఉంది మనకు, కావాల్సితే మీరు కొద్దిగా బ్లూ పెంచుకోవచ్చు, ఓకేనా? అదేవిధంగా హైలైట్స్ అంటే హైలైట్స్ ఇక్కడ ఉన్నాయి చూడండి, ఇక్కడ హైలైట్స్ ఉన్నాయి, ఇక్కడ హైలైట్లలో ఏదైనా కలర్ యాడ్ చేయాలంటే హైలైట్స్ తీసుకొని మనము సింపుల్గా ఇక్కడ నుంచి కొద్దిగా బ్లూ కలర్ యాడ్ చేసేసి చూడండి, కొద్దిగానే ఇగో ఇక్కడ మీకు ఎక్కువ చేసి చూపిస్తాను చూడండి. మనకు ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే హైలైట్స్లలో ఎక్కువ బ్లూ యాడ్ అయ్యి మనకు మిగతా ప్లేస్లలో మనకు తక్కువ బ్లూ యాడ్ అవుతుంది ఎక్కువ చేస్తే కనుక. అందుకోసం మనం కొద్దిగానే వాడాలి చూడండి. కొద్దిగా వాడినట్టయితే మనకు హైలైట్స్లలో బ్లూ అనేది యాడ్ అయిపోయింది. ఇలా మీరు shadows, mid tones, highlights use చేసుకొని చాలా బాగా కరెక్షన్ చేసుకోవచ్చు చూడండి. ఇది బిఫోర్, ఇది ఆఫ్టర్, ఓకేనా? ఓకే, నెక్స్ట్ వచ్చేసి లుమినాసిటీ చూడండి. కంట్రోల్ బి, ప్రిజర్వ్ లుమినాసిటీ అంటే ఏంటంటే సింపుల్గా దీన్ని క్లిక్ తీసేసినాను అనుకోండి, మీకు లైట్ అయిపోతుంది. లుమినాసిటీ ఏంటంటే మనకు ఎక్కువ తక్కువ అంటే ఒక లేయర్ వేసేసిన తర్వాత ట్రాన్స్పరెన్సీ అన్నట్టు, ట్రాన్స్పరెన్సీ లాగా అయిపోతుంది. మీకు ముందు ముందు ప్రిజర్వ్ లుమినాసిటీ గురించి చాలా డీటెయిల్గా చెప్తాను చూడండి. ప్రస్తుతానికైతే ఇలా మీరు క్లిక్ తీసేసినట్లయితే లైట్ అయిపోతుంది. ఇది కూడా కొన్ని సందర్భాల్లో పనిచేస్తుంది, ఎక్కడెక్కడ అనేది ముందు ముందు క్లాసెస్లో చెప్తాను. ఇంకో షార్ట్ కట్ ఉంది చూడండి. సింపుల్గా దీన్ని క్లోజ్ చేయకుండా మీరు రీసెట్ చేయాలంటే ఇక్కడ ఆల్ట్, కీబోర్డ్లో ఆల్ట్ పట్టుకున్నట్లయితే ఇక్కడ రీసెట్ అనే ఆప్షన్ వస్తుంది చూడండి. దీన్ని ఇలా క్లిక్ చేయగానే మొత్తం రీసెట్ అయిపోతుంది, ఓకేనా? ఈ ఇమేజ్లో చూసుకున్నట్లయితే కలర్స్ ఎక్కువ లేవు మీకు. అప్పుడు మనం కంట్రోల్ బి ద్వారా బ్యాలెన్స్ ద్వారా ఎలా కరెక్షన్ చేస్తామో చూడండి. సింపుల్గా కొద్దిగా రెడ్ పెంచుతాను చూడండి. ఇక్కడ రెడ్ పెంచిన తర్వాత మళ్ళీ ఎల్లో యాడ్ చేస్తున్నాను చూడండి. ఎల్లో యాడ్ చేసిన తర్వాత కొద్దిగా హెయిర్స్లో షాడోస్ ఉంటాయి కాబట్టి షాడోస్ సెలెక్ట్ చేసుకొని సింపుల్గా నేను రెడ్ కట్ చేస్తున్నాను చూడండి.
చూడండి, ఇక్కడ రెడ్ ఉంది కదా, రెడ్ కట్ చేసినట్లయితే హెయిర్స్లో మాత్రం రెడ్ వెళ్ళిపోతుంది చూడండి. అదేవిధంగా హైలైట్స్లో కొద్దిగా బ్లూ పెంచాలనుకుంటున్నాను చూడండి, కొద్దిగా హైలైట్స్ సెలెక్ట్ చేసుకొని కొద్దిగా చూడండి హైలైట్స్లో కొద్దిగా బ్లూ పెంచడం జరిగింది. ఇలా మీరు color balance ద్వారా చాలా బాగా కలర్ కరెక్షన్ చేసుకోవచ్చు. చూడండి, ప్రివ్యూలో నేను క్లిక్ చేసినట్లయితే ఇది బిఫోర్, ఇది ఆఫ్టర్ చూడండి. ఇలా color balance ద్వారా కూడా మీరు కలర్ కరెక్షన్ చేసుకోవచ్చు. ఓకే, మీకు color balance గురించి చాలా బాగా అర్థమైంది అనుకుంటా. ఓకేనా? ఓకే, ఇంతకుముందు నేను కెమెరాలో కూడా color balance ఉంటుంది అని చెప్పడం జరిగింది. చూడండి, మనకు కెల్విన్ పక్కన జిఎం డైలాగ్ బాక్స్ ఉంటుంది చూడండి. దీంట్లో కలర్స్ మనం కట్ చేసుకోవచ్చు. ఇందాక మనం కలర్ బ్యాలెన్స్లో చూసాం కదా, అలా ఈ కెమెరాలో కూడా మనం కట్ చేసుకోవచ్చు ఏ కెమెరాలోనైనా సరే. చూడండి, ఇలాంటి డైలాగ్ బాక్స్లో చిన్న డాట్ కనబడుతుంది కదా, మీకు బ్లూ టోన్ కావాలంటే కొద్దిగా బ్లూ కట్ చేసుకోవాలంటే సింపుల్గా మనము గ్రీన్ వైపు వెళ్ళాలి, గ్రీన్ వైపు ఎల్లో వైపు వెళ్ళాలన్నట్టు. చూడండి, గ్రీన్ అనేది కట్ అవుతుంది ఆ డాట్ అనేది తీసుకుపోవడం వలన. అదేవిధంగా మీకు రెడ్ టోన్ కావాలంటే, అంటే రెడ్ని కట్ చేసి, రెడ్ని ఏది కట్ చేస్తుంది మనకు చూడండి, బ్లూ కట్ చేస్తుంది. ఇలా మీరు డాట్ని జరుపుకుంటూ color balance చేసుకోవచ్చు, కలర్ని కట్ చేసుకుంటూ. ఫర్ ఎగ్జాంపుల్ గురించి చూపెట్టడం జరిగింది మీకు. కెమెరాలో కూడా మీకు color balance అనేది అర్థమైంది అనుకుంటా, అంటే ఏ కలర్ దేన్ని కట్ చేస్తుంది అనేది. ఓకేనా? నెక్స్ట్ క్లాస్లో మనము లెవెల్స్ గురించి చాలా వివరంగా తెలుసుకుందాం, ఇక్కడ ఏమేమైతే ఆప్షన్స్ ఉన్నాయో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, మన photoshop గ్రూప్లలో కూడా షేర్ చేసి కంపల్సరీగా హెల్ప్ చేయండి. మళ్ళీ మనం వేరే వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు thank you friends.